నమస్తే అన్న, అందరికీ నమస్కారం. షార్జాలో యుఏఈలోని షార్జా ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే షార్జా అధికారులు శుక్రవారం రాత్రి తొమ్మిదిన్నర గంట ప్రాంతంలో ఆల్ నహదాలోని ఎత్తైన నివాస భవనంలో మంటలు చెలరేగడంతో పొగతో ఊపిరాడక ఐదు మంది మరణించారని చెప్పి, పదిహేడు మంది మోస్తారు గాయాలతో మరియు ఇరవై ఏడు మంది స్వల్ప గాయాలతో బయటపడ్డారని చెప్పి అధికారులు తెలిపారు. పదిహేడు మందికి అత్యవసర వైద్య సేవలు అందించామని చెప్పి పోలీసులు తెలిపారు. నూట యాభై ఆరు మంది ప్రజలకు ఆశ్రయం ఇవ్వబడింది. ఇందులో పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారని చెప్పి శుక్రవారం రాత్రి పది గంటల యాభై నిమిషాలకు అధికారిక యంత్రానికి కాలు వచ్చిందని చెప్పి అత్యవసర ప్రతిస్పందనలో భాగంగా బృందాలు వెంటనే ఆ యొక్క ప్రాంతాలకు తరలించామని చెప్పి అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పివేయడంతో ప్రజలు సురక్షితంగా బయటపడ్డారు. టవర్లో ఏడు వందల యాభై అపార్ట్మెంట్లతో సహా ముప్పై తొమ్మిది అంతస్తులు ఉన్నాయని చెప్పి మృతులకు మృతుల కుటుంబాలకు అధికారిక యంత్రాంగం ప్రగాఢ సానుభూతిని తెలియజేసి గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆకాంక్షించారు. కాబట్టి యుఏఈలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎండాకాలం వస్తూ ఉన్న నేపథ్యంలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే చనిపోయిన ఐదు మంది మృతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.